లోకంలో మనుషుల మాట తీరు పలు రకాలు. మాటలాడే శక్తి ఉన్నందువల్లే మానవుడు మిగిలిన ప్రాణుల కంటే విలక్షణుడు. భావ ప్రకటనం మనిషికి లభించిన వరమే అయినా ఈ శక్తి అందరికీ ఒక్కలా ఉండదు. కొందరు పాప మనసులో ఏదో తలపోస్తారు, కానీ తాము తలచిన తలపులనన్నింటినీ ప్రకటించలేకపోతారు. ఎంతో ప్రయాసపడి ఎన్నో మాటలు పోగులు పోసి అటు తిప్పి ఇటు తిప్పి అకాండతాండవాలు శాఖాచంక్రమణాలు చేసి ఎలాగో చివరికి అమ్మయ్య చెప్పేశాం అనుకుంటారు. కానీ ఇంతవరకు వారు చెప్పదలుచుకున్నదేమిటో చెప్పినదేమిటో వారికి తెలీదు, విన్న వాళ్ళకి తెలియదు. మాటలాడే వాళ్ళకి మంచి భావనాశక్తి, చేసిన భావనాన్ని చటుక్కున కోల్పోకుండా కాసేపైనా ఎదలో నిలుపుకోగల నేర్పు, అలా నిలుపుకున్న భావాలను వెలికితేగల శక్తి, అందుకు అనువైన భాష మీద మంచి పట్టు, ఇవన్నీ కావాలి. ఇన్ని ఉండి ఒక విషయం చెప్పటానికి ఎన్నో తిప్పలు పడుతూ ఉంటారు. తాను అనుకున్నది ఆవలివాడికి తెలిసిందో లేదో, తాను చెప్పగలిగాడో లేదో, వాడు తెలుసుకోగలిగాడో లేదో అన్న శంకతో చాలామంది ఎంతో వివరణతో టీకా తాత్పర్యాలతో చిన్న విషయాన్ని కూడా చేటభారతం అంత చేసి చెప్తారు. ఇదిగో ఇదే తప్పు. చెప్పదలుచుకున్న దాన్ని సూటిగా, నీటుగా, దీటు లేనట్టుగా తక్కువ మాటలతో అందంగా మనసుకి హత్తుకొని పోయేట్టుగా చెప్పాలి అంటాడు నీతి కోవిదుడు. అల్పాక్షర రమణీయం యః కథయతి నిశ్చితం సవై వాగ్మీ బహువచనమల్పసారం యః కథయతి విప్రలాపీ సహా. అందంగా అలతి అలతి పలుకులతో చెప్పదలుచుకున్న దాన్ని చెప్పేవాడు నిజంగా మాటకారి. విషయం లేకపోయినా రాశులుగా మాటలు కుమ్మరించి ఏమేమో పలికేవాడు వట్టి వదరుబోతు. చెప్పదలుచుకున్న దాన్ని విశదంగా చెప్పాలి, అరకొరలు లేకుండా చెప్పాలి, అందంగా చెప్పాలి, అంతరంగానికి హత్తుకునేట్టు చెప్పాలి, అల్పాక్షరాలతో అనల్ప అర్థాన్ని ఆవిష్కరించాలి. ఇది చాలా చిక్కైన పనే. చిన్న మెత్తు బంగారం చింతాకంత వెడల్పు, మేలిమి బంగారం మెడ చుట్టూ రావాలి అన్నట్టుంది వరస. కానీ ఇలా చెప్పి మెప్పించడమే గొప్ప. మామూలు మాటలే కొలువు తీరినట్టుంటుంది. కాస్త మనసునటు మళ్ళించి చూస్తే ఓహో ఏం చెప్పాడు ఏం చెప్పాడు అని మురిసిపోతాం. అలా అని ముడులు విడని సంకేత భాషల సూత్ర భాషల ఎవరిటులాగితే అటే పోయేట్టుగా ఉండకూడదు. ఇందుకు గట్టి భావనం కావాలి, మంచి ధారణ కావాలి, మాటల తీరుతెన్నులు తెలియాలి, ఏ మాట సత్తా ఏ పాటిదో తెలియాలి, ఏ మాటలు నెత్తావులు చిమ్ముతాయో, ఏ మాటలు నిప్పులు కక్కుతాయో, ఏ మాటలు వెన్నెల జల్లులు కురుస్తాయో, ఏ మాటలు పన్నీట జలకమాడిస్తాయో తెలియాలి.
తెరలు తీసి పొరలు తొలగించి లోతులకు చూడాలి. వాటి రంగు, రుచి, వాసనలు తెలియాలి. వాటితో చెలిమి చేసుకోవాలి. అప్పుడే అవి మనిషిని మాటకారిని చేస్తాయి. ఇవేమీ తెలియక పలికితే వాడు వట్టి వదరిపోతే మరి మాటకారి అని జనం మెచ్చుకోనేట్టు మాట్లాడటం చాలా కష్టం. కానీ అలా ఎవరైనా మాట్లాడితే మట్టుకు అతనికి చేతులెత్తి నమస్కరిస్తాం. అతని మాటలే మాటలు, కలకాలం మన ఎదలో నిలిచిపోతాయి. ఇలా అలతి పలుకులతో అందంగా మాట్లాడే వారిలో వాల్మీకి అక్షరాల ఆదికవే. తన వెంట యజ్ఞ రక్షణార్థం రామచంద్రుణ్ణి పంపమని దశరథుణ్ణి విశ్వామిత్రుడు అడిగాడు. ఈ పసివాడు నిశాచరులతో యుద్ధమేం చేస్తాడు అని దశరథుడు సంకోచిస్తాడు. నిండా మీసకట్టైనా మొలవని వాడనో, చిదిమిన పాలుగారు నునులేత చెక్కిళ్లవాడనో కాక రాజీవలోచనుడు రాముడు అంటాడు. రామచంద్రుని కనుల సొగసు కాదు ఇక్కడ కావలసింది. మరి తమ్మి కనుల వాడంటాడేంటి వాల్మీకి? ఇదిగో ఇదే సొగసు ఇక్కడ. తామరలు రాత్రి ముడుచుకుపోతాయి. పొద్దుగుంకగానే నిద్రకు ఆగలేక పవళించే పసివాడు నిశాచరులతో రాత్రి యుద్ధాన్ని ఏం చేస్తాడు స్వామి అని అతని అంతరంగం. ఈ మాట గట్టిగా అనలేడు, అనలేకుండలేడు. గడుసుగా గుట్టుగా లెక్కగా మాట్లాడాడు. వచ్చినవాడు కౌశికుడు. ఏ కాస్త తేడా వచ్చినా రెచ్చిపోతాడు. పంపటానికి మనసు రావటం లేదు. పసివాని కనుల అందాలు పరచి అందులో తన బెంగను కనపరిచాడు. ఆ అందాలకు మోసపడే కౌశికుడు మెత్తగానే కార్యం సాధించుకున్నాడు. ఇది మాటలు వాడుకలోని సొగసు. ఇట్టి మాట తీరు వాడే వాగ్మి మాటకారి. ఈ కట్టును దాటినవాడు వదరబోతు. ఇలా పలకడం మాటలు కాదు, కత్తి మీద సాము. నిజమే, కానీ అలా పలకటంలోనే సొగసులున్నాయి. మాట నేర్చిన వారంతా ఇంత చక్కగా మాట్లాడితే బాగుంటుంది కదా అనుకుంటున్నాడు సుందరపాండ్యుడు.